హాయ్ అండి, welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో సొరకాయ అనేది చాలామంది ఇష్టపడరు, కానీ సొరకాయ లాభాలు తెలిస్తే మాత్రము తినని వాళ్ళు కూడా తింటారు. ఇకనండి సొరకాయ కూరను ఇలా చేసి పెట్టారు అనుకోండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. ముందుగా సొరకాయ లాభాలు తెలుసుకుందాము. దీంట్లో ఫైబర్ రిచ్ కాబట్టి డైజెషన్కు, క్యాలరీస్ తక్కువ, వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బరువు తగ్గటానికి, అలాగే ఈ సొరకాయ వలనండి మనకు హార్ట్ హెల్దీగా ఉంటుంది, హెయిర్ హెల్దీగా ఉంటుంది, స్కిన్ కూడా చాలా హెల్దీగా మనకు చాలా స్మూత్గా కనిపిస్తుంది. ఈ సొరకాయను తీసుకోవటం వలనండి చాలామంది స్ట్రెస్గా ఉంటుంది, సో స్ట్రెస్ అనేది తగ్గుతుంది, డయాబెటీస్ కూడా తగ్గుతుంది ఈ సొరకాయను మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన. ఇకనండి లివర్ డిసీజు, హెడేక్ కూడా మనకు సొరకాయను రెగ్యులర్గా తీసుకోవటం వలన, జ్యూస్ తీసుకోవటం వలన తగ్గుతాయి. అలాగే సొరకాయ జ్యూస్ను కానీ లేదా కర్రీల రూపంలో తీసుకోవటం వల్ల బౌల్ మూమెంట్ కూడా చాలా బాగా అవుతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ సొరకాయని ఈరోజు ఇలా చేసుకొని తిన్నామనుకోండి, తినని వాళ్ళు బాగా తింటారు, తినేవాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువగా తింటారు. సో మనకు కావాల్సినంత సొరకాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ సొరకాయ కూరనండి జనరల్గా మావారు కూడా అంత ఇష్టంగా తినరు, కానీ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా చేసేసి ఇది రోటీస్ కానీ అన్నంలో కానీ చేసి పెడితే బాగా తింటున్నారు. సో సొరకాయను మాత్రము డైట్లో కంపల్సరీ నేను ఏదో ఒక రూపంలో అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చెప్పాను కదా సొరకాయ వలన ఎన్ని లాభాలో, మరి మన హెయిర్కు పనిచేస్తుంది సొరకాయ, హార్ట్కు చాలా బాగా పనిచేస్తుంది, స్కిన్ అండి, స్కిన్ కూడా మనకు స్మూత్గా ఉండేలాగా పనిచేస్తున్నప్పుడు ఇక సొరకాయను వదులుకోవటం ఎలాగా? సో ఇలాగ కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవటం వలన తినటానికి కూడా బాగుంటుంది, అందుకనేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్ అంతా బఠానీ కూడానండి యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, మన బాడీకి చాలా బాగా పనిచేస్తాయి బఠానీ. సో ఎన్నో లాభాలు ఉన్న బఠానీని కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని రెడీగా ఉంచుకోవాలి.
దీనికండి ఉల్లిపాయలు అనేవి తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేసుకోకపోవటమే మంచిగా ఉంటుంది. లేదు అంటే మనకు ఉల్లిపాయ టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఒక్క ఉల్లిపాయ మనం తీసుకున్న సొరకాయను బట్టి, సో ఉల్లిపాయ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తరువాత పావు టేబుల్ స్పూను ఆవాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర ఎక్కిన తరువాత ఆల్రెడీ చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసేసి ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఈ కరివేపాకు ఉల్లిపాయలు అన్నీ కొద్దిగా కలరు మారిన తరువాత ఒక పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగేసరికి మనకి ఈ సొరకాయ బఠానీ కూరకు రుచిని పెంచే ఒక పేస్ట్ను రెడీ చేసేసుకుందాము. ఈ పేస్ట్ కోసం మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొత్తిమీర, ఒక 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పుదీనా, ఒక పావు టేబుల్ స్పూను పెప్పర్ పౌడరు. మీ దగ్గర పెప్పర్ పౌడరు లేకపోతే మిరియాలు ఒక 5-6 మిరియాలు వేసుకున్నా సరిపోతుంది. దీనికండి రుచి పెంచేందుకు వాటర్ మెలన్ సీడ్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఆ తరువాత కొద్దిగా వాటరు, కొద్దిగా సాల్టు వేసుకొని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును బాగా ఎర్రగా వేగిన ఉల్లిపాయలలో వేసేసి ఒక 2 నిమిషాలు ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేలాగా వేపేసుకోవాలి. ఇలాగ పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకున్న ఈ పేస్టుకు ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, ఒక పావు టేబుల్ స్పూను ధనియాల పొడి, రుచికి తగ్గ ఉప్పు వేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఆల్రెడీ చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న సొరకాయ అలాగే గ్రీన్ పీస్ వాటర్లో బాగా ముంచేసి ఇవన్నీ వేసుకోవాలి.
ఇదంతానండి మనము సిమ్లో చేసుకోవాలి. మీడియంలో పెడితే కొద్దిగా మాడుతుంది కాబట్టి మొత్తము కొద్దిగా సేపు సిమ్లోనే చేసుకోవాలి. ఇలాగ సిమ్లో ఇవంతా కొద్దిగా మనం వేసిన ఈ సొరకాయ, బఠానీ, ఈ గ్రీన్ పేస్టు అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా కలిపేసుకొని వీటిని అంతటిని మగ్గనివ్వాలి. మగ్గిన తరువాత ఈ మనం వేసుకున్న సొరకాయ, బఠానీ మునిగేంత వాటర్ వేసేసుకొని మీడియంలో మూత పెట్టేసి కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. మీడియంలో ఉడికిన తరువాత మూత తీసేసి సిమ్లో మరొక 3-4 నిమిషాలు ఈ సొరకాయ బఠానీ కూరనంతా, పచ్చి బఠానీ అండి, బఠానీ అంటే ఎండు బఠానీ కాదు, పచ్చి బఠానీనంతా ఉడకనిచ్చేసి సిమ్లో ఉడికిన దీనికి ఇక ఫైనల్గా మనకు కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తరువాత ముక్క కట్ చేస్తే కట్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా సొరకాయలో ఎన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయి. సొరకాయని ఇలా చేసుకొని తినటం వలన రైస్లో కానీ రోటీస్లో కానీ ఏ దాంట్లో తిన్నా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఈ సొరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టడం వల్ల బాగా తింటారు. సో ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్.